టీడీపీ అరాచకాలకు తెగబడింది. వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ మండిపడ్డారు. కొందరు పోలీసులు టిడిపి అభ్యర్థులు వ్యవహరించారు. టీడీపీ దాడులపై మేము ఫోన్లు చేసినా పోలీసులు స్పందించలేదని అన్నారు. మంగళవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ,
ఇది కూడా నిన్న కనిపించడం కూడా జరిగింది. నిన్న ఏడుకి ఏడు నియోజకవర్గాల్లో మీరు చూస్తే ఎప్పుడూ లేని విధంగా, అంటే ఎప్పుడో ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన వాతావరణం దాదాపు గత పది సంవత్సరాలుగా మీరు తీసుకుంటే పల్నాడులో లేని వాతావరణం నిన్న చూడటం కూడా జరిగింది. నిన్న ఏదైతే ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు మద్దతు తెలియజేస్తూ ఉన్నారు, మా శాసనసభ్యులు గెలుస్తూ ఉన్నారు అన్న ఒక సంకేతం వెళ్ళిన తర్వాత నిజంగా పోలీస్ని ప్రత్యేకంగా చెప్పుకోవాలి. మాచర్ల దగ్గర నుంచి తీసుకుంటే మాచర్ల నియోజకవర్గంలో మీరు చూస్తుంటే కరెక్ట్గా ఒక మూడు రోజుల క్రితం సీఎల్ని ఎస్ఎల్ని మార్చుకున్నారు, మార్చుకోవటం కూడా జరిగింది. మార్చుకున్న దగ్గర నుంచి నిన్న మీరు చూడండి, ప్రతి నియోజకవర్గంలో పోలింగు దాకా పోలింగ్ తర్వాత తెలుగుదేశం చేసిన అరాచకం అందరూ కూడా చూశారు. మాచర్ల నియోజకవర్గాలు అయితే దాదాపు ఎస్పీ గారు, ఐజీ స్థాయి ఒక అధికారి పూర్తిగా మాచర్ల నియోజకవర్గంలోనే. మా ఎస్పీ గారు మాచర్లకి ఎస్పీగా ఉన్నారా లేకపోతే పల్నాడుకి ఎస్పీగా ఉన్నారా అర్థం కాని పరిస్థితి. దాదాపు నిన్న పది గంటల నుంచి పలానా ప్రాంతంలో సమస్య ఉందని ఫోన్ చేస్తామంటే ఎస్పీ గారు ఫోన్ ఎత్తరు. డిఎస్పీ గారు అయితే కంప్లీట్ పొద్దున ఎనిమిది గంటల నుంచి ఫోన్లు ఎత్తే పనే లేదు. కలెక్టర్ గారు అప్పుడప్పుడు ఫోన్లు ఎత్తడం, అరాగురా స్పందించడం జరిగింది. ఈరోజు బాగా మీరు గమనిస్తే ఏదైతే తెలుగుదేశం పార్టీ గట్టిగా ఉన్న ప్రాంతాలలో అంతా అసలు పోలీసే లేదు. మూడు వేలు ఓట్లు ఉన్న దగ్గర ఒక్క police, single men. Y S R Congress party గట్టిగా ఉన్న దగ్గరలా తీసుకుంటే ఒక బెటాలియన్, ఓట్లు వేయనీయకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు రచ్చ చేస్తూ ఉంటే చెదరగొట్టే ప్రయత్నం. అక్కడ మాత్రం యథేచ్ఛగా మీరు ఓట్లు వేసుకోండి, ఫోన్ చేసి చెప్తే సార్ పంపిస్తాం సార్, మేము లేదు, ఫోన్లు ఎత్తే పనే లేదు. ఒక అరాచకమైన పరిపాలన, అరాచకమైన నిన్న చేశారంటే తెలుగుదేశం పార్టీ ఒకవేళ అధికారంలోకి వస్తే ఏ విధంగా ఉండబోతుందో అనేది కానీ ఒక సంకేతాల్లాగా ఇచ్చారు. అది వచ్చేది లేదు, పెట్టేది లేదు. తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ ముఖ్యమంత్రి అవుతున్నారు, మేము అధికారంలోకి రాము, రావట్లేదు అన్న అక్కస్సు. అదే నిన్న వంద ఊర్లున్న మాచర్లో తీసుకుంటే రెండు గ్రామాలలో పూర్తిగా డిఎస్పీ, పొద్దునే సాయంకాలం దాకా ఇద్దరు డిఎస్పీలు వేశారు రెండు గ్రామాలలో. రెండు మండ అదే ఒక మండలాన్ని మండలానికి సంబంధించి కనీసం ఒక ఎస్ఐ స్థాయి అధికారి కూడా తిరిగే పరిస్థితులు లేవు. ఎక్కడైనా ఒక మండలాన్ని డిఎస్పీని పెట్టి పర్యవేక్షణ చేస్తారు. కానీ ఒక రెండు గ్రామాలు, సరే ఆ గ్రామాలు దూరం దూరమా, రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న రెండు గ్రామాలలో గొడవలు కూడా లేవు ఆ గ్రామాలలో. అక్కడ మాత్రం కంప్లీట్గా రెండు డిఎస్పీలు పెట్టారు.
మండలాలకు సంబంధించి మీరు తీసుకుంటే కనీసం ఒక మనిషి లేరు. ఎమ్మెల్యే కొడుకు మీద దెబ్బలు తగిలినాయి, ఎమ్మెల్యే గారికి గాయాలయ్యాయి. అక్కడికి వెళ్ళి పోలీసుకి ఫోన్ చేసే స్పందన లేదు. ఒక అంటే మాచర్లో కానీ కొన్ని ప్రాంతాలలో అభ్యర్థులు చేశారా ఎలక్షను, పోలీసులు అక్కడ అభ్యర్థులలాగే ఉండింది. ఎస్పీ గారు మాచర్ల చుట్టే, ఇంకే ఊర్లో తిరిగింది దాఖలాలు లేవు. వేరే ఎమ్మెల్యేలు కానీ అభ్యర్థులు కానీ ఫోన్ చేసి ఇబ్బందులు పడుతున్నారంటే ఎత్తేది లేదు. నేను సత్తెనపల్లి చూడండి, దాదాపు ఎంతమందికి తలదెబ్బలు, దాదాపు నాకు తెలిసి ఒక పాతిక ముప్పై మందికి నేను ఎలక్షన్ జరిగేటప్పుడు తలకాయ బలిని. గొండ్లపల్లిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెళ్ళిన తర్వాత ఒక మహిళ జాకెట్ చించి, ఏజెంట్ చించి, చీర చింపి బయటికి పంపించారు. ఎక్కడైనా ఉందనేది? పోలింగ్ బూత్కి వెళ్ళి ఒక అభ్యర్థి తలకాయ పగలగొట్టారు. ఇది నేను గురజాల, వినుకొండ, నర్సరావుపేట అయితే ఎమ్మెల్యే ఇంటిగారి మీద ఇంటికి మీదకే రాళ్ళు దాడి చేశారు. చిలకలూరుపేట, పెదకూరుపాడు మొత్తు ఉంటున్న ఎస్ఐలకి, సిఐలకి, ఎస్పీలకి ఫోన్ చేసినా ఫోన్లు వేస్తే మనిషి కూడా లేడు. దాడులు చేస్తా ఉన్నారు, కొడతా ఉన్నారు అన్న కూడా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే పోలింగ్ అయిన తర్వాత ఇది బాధాకరమైన సంగతి. నిజంగా వాళ్ళకి దమ్ముంటే రండి, అభ్యర్థుల పోటీ మేము, మా ఇళ్ళ మీద కొట్టాలా రండి కొట్టుకుందాం. బీసీలు ఎస్సీలని మీద మీరు కావాలంటే ఊర్లో లెక్కేసుకోండి. బీసీలు ఎస్సీల మీద మాకు ఓట్లు ఏజెంట్లుగా కూర్చుంటారా, ఓట్లు వేస్తారా అని చెప్పి ఊర్లూర్లు గురజాల్లో అయితే కొత్త గణేశంపాడు కానీ కేసనపల్లి కానీ ఒక పది ఊర్ల మీద ఇల్లు ధ్వంసం చేయటం, మహిళలను చూడకుండా కొట్టారు. పెదకూరుపాడులో పదిహేను గ్రామాలు, సత్తెనపల్లి అయితే ఈవెన్ స్టిల్ ఈరోజు కూడా మాదాలలో ఊర్లో వెళ్ళిపోతే ఊర్లో ఇప్పుడు కూడా పగల కొడుతున్నారు. చీమలమర్రి, గుండ్లపల్లి, కుంకలగుంట.